అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
సార్ గట్టిగా చప్పట్లు, ఎందుకంటే
ఇందిరా క్రాంతి పథకం మహిళలు, సీసీలు మరియు ఆర్పీలు, మహిళా సంఘాల వాళ్ళంతా కూడా మధ్యలోకి రావాలి ముందుకి. దయచేసి అన్నలు కొంచెం సహకరించాలి. ఒక పక్కకు మీరు, ఒక పక్కకు వాళ్ళు ఉండేటట్టుగా చూసుకోండి. ఎందుకంటే ప్రోగ్రాము వాళ్ళకు కూడా సంబంధం ఉన్నటువంటిది కాబట్టి అందరూ కూడా సహకరించాలి. మహిళల్ని కొంచెం ముందుకు రానియండి.
దయచేసి అన్నలందరూ కూడా ఒక ఎడమ చేతి వైపు రండి.
కొంతమంది వెనకాల మున్సిపల్ ఆఫీసులో ఉన్నటువంటి మహిళలందరూ కూడా సభ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
మహిళలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
వెనుక వేదిక పైన, వేదికకు వెనకాల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేదిక ముందుకు రావాలి. ఇది మన పెద్దపల్లి జిల్లాలో మొట్టమొదటిసారిగా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించుకుంటా ఉన్నాము. అదేవిధంగా మన రాష్ట్ర ఉపముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు ఈ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనకు విచ్చేస్తున్నారు కాబట్టి వారికి మన పెద్దపల్లి జెండా చౌరస్తా ఘన స్వాగతం పలకాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క సభకు సహకరించాలి. వెనకాల ఉన్నటువంటి వాళ్ళు, అటు సందులలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్టేజ్ ముందుకు రావాలి. మహిళలను కొంచెం ముందు భాగానికి రానివ్వండి, దయచేసి సహకరించండి. ఎందుకంటే ఇవాళ మహిళలకు ఈ ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నది కాబట్టి మహిళలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇప్పుడు మీ ముందు
ప్రభుత్వ సంక్షేమ పథకాలపైన స్పందన పాట ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Hello hello
Hello hello hello
hello hello. సంక్షేమ పథకాలు చెంతకచ్చెనో మన చేరువయ్యెనో జయ హో మన సర్కారు.
సంక్షేమ పథకాలు చెంతకొచ్చెనో మన చేరువయ్యెనో జయ హో మన సర్కారు.
సంక్షేమ పథకాలు చెంతకచ్చెనో మన చేరువయ్యెనో జయ హో మన సర్కారు.
సంక్షేమ పథకాలు చెంతకొచ్చెనో మన చేరువయ్యెనో జయ హో మన సర్కారు.
ఉద్యమాకాంక్షలు తీరనున్నాయో నెరవేరనున్నాయో జయ హో మన సర్కారు.
ఉద్యమాకాంక్షలు తీరనున్నాయో నెరవేరనున్నాయో జయ హో మన సర్కారు.
సంక్షేమ పథకాలు చెంతకచ్చెనో మన చేరువయ్యెనో జయ హో మన సర్కారు.
సంక్షేమ పథకాలు చెంతకొచ్చెనో మన చేరువయ్యెనో జయ హో మన సర్కారు.
మహాలక్ష్మి పథకంతో ప్రతి నెల మహిళలకు 2500 ఇచ్చునంట ప్రభుత్వము.
ఇచ్చునంట ప్రభుత్వము, ఇచ్చునంట ప్రభుత్వము.
500కే గ్యాసు సిలిండరు ఇచ్చునంట. ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణమంట.
ఉచిత ప్రయాణమంట. మహిళలకు పెద్ద పీట వేసినంటరా, మహిళా సంక్షేమముకై నడుము కట్టెరా. సంక్షేమ పథకాలు చెంతకొచ్చెనో మన చేరువయ్యెనో, జయ హో మన సర్కారు. ఉద్యమాకాంక్షలు తీరనున్నాయో నెరవేరనున్నాయో, జయ హో మన సర్కారు. రైతు భరోసా తెచ్చి రైతు కౌలు రైతులకు ప్రతి ఏటా 15,000 ఇస్తారు రన్నా. వ్యవసాయ కూలీలకు 12,000 ఇచ్చి వరి పంటకు 500 బోనస్ ఇస్తారు రన్నా. రైతును రాజును చేయ కదలినారురా, కూలీలకు కూడా ధీమనిచ్చరా. సంక్షేమ పథకాలు చెంతకొచ్చెనో మన చేరువయ్యెనో, జయ హో మన సర్కారు. ఉద్యమాకాంక్షలు తీరనున్నాయో నెరవేరనున్నాయో, జయ హో మన సర్కారు. ముసలి అబ్బాయిలకు 4,000 ప్రతి నెల పెన్షన్లు అందించి ఆదుకుంటారు రన్నా. ఆదుకుంటారు రన్నా, ఆదుకుంటారు రన్నా. రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమాతో 10 లక్షల వైద్య సేవలందించి కాపాడుకుంటున్నారు. కాపాడుకుంటున్నారు, కాపాడుకుంటున్నారు. చేయూత పథకం మన చెంతకొచ్చెను, సర్కారు ధీమతో హాయిగుందము. సంక్షేమ పథకాలు చెంతకొచ్చెను మన చేరువయ్యెను, జయ హో మన సర్కారు. ఉద్యమాకాంక్షలు తీరనున్నాయో నెరవేరనున్నాయో, జయ హో మన సర్కారు. గృహలక్ష్మి పథకం మన ఇంటి వెలుగు పంచును, 200 యూనిట్లకు ఉచిత కరెంట్ ఇచ్చెను. ఉచిత కరెంట్ ఇచ్చెను, ఉచిత కరెంట్ ఇచ్చెను. ప్రగతి భవన్ కంచెలను బద్దలు కొట్టెను రో, పూలే ప్రజ దర్బారుకు పునాది వేసెరు. పునాది వేసెను, పునాది వేసెను. ప్రజా పరిపాలనకు తెరలు తీసెను, ఆత్మగౌరవ జెండాలు ఎగురవేసెను. సంక్షేమ పథకాలు చెంతకొచ్చెను మన చేరువయ్యెను, జయ హో మన సర్కారు. ఉద్యమాకాంక్షలు తీరనున్నాయో నెరవేరనున్నాయో, జయ హో మన సర్కారు. తీరనున్నాయో నెరవేరనున్నాయో, జయ హో మన సర్కారు, జయ హో మన సర్కారు, జయ హో మన సర్కారు, జయ హో మన సర్కారు.
గట్టిగా చప్పట్లు, పాట పాటకు చప్పట్లు కొడితే కళాకారులు ఇంకా అతి ఉత్సాహంతో పాడతారు.
Hello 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 hello.
కళాకారులకు మీ చప్పట్లే సన్మాన దుప్పట్లు కాబట్టి దయచేసి అన్నలు అక్కలందరూ కూడా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు మరో పాటతో
మరి ఈరోజు మన యొక్క ఈ ప్రభుత్వం వచ్చాక సబ్బండ వర్ణాలకు అందరికీ చేయూతనిస్తూ ఈ కులం మతం అనేది లేకుండా ప్రతి వర్గానికి మరి పేద ప్రజలకు అండగా ఉంటూ మరి అనేక సంక్షేమ పథకాలను తీసుకురావడం జరిగింది. మరి ఆ సబ్బండ వర్ణాలకు ఏ విధంగా చేయూతను అందిస్తుందో ఇప్పుడు మన ఒక పాట ద్వారా మన మల్లేష్ అన్న పాట ద్వారా అనిపిస్తాడు. చెప్పండి ఒకసారి గట్టిగా.
వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి.
వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి.
అరే వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి.
వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి.
అరే పగపగ మండే మండు టెండల్లో పిల్లలను సంకనేసుకుంటది, చేతి నిండా పొక్కులొచ్చిన గాని లెక్క చెయ్యక బండ కొడుతుంది.
లెక్క చెయ్యక బండ కొడుతుంది, లెక్క చెయ్యక బండ కొడుతుంది.
అరే అరే పగపగ మండే మండు టెండల్లో పిల్లలను సంకనేసుకుంటది, చేతి నిండా పొక్కులొచ్చిన గాని లెక్క చెయ్యక బండ కొడుతుంది.
లెక్క చెయ్యక బండ కొడుతుంది, లెక్క చెయ్యక బండ కొడుతుంది.
అరే ఓపిక గల్లా ఒడ్డెర జాతికి వందనాలమ్మో తల్లి.
ఓపిక గల్లా వడ్డెర జాతికి వందనాలమ్మో తల్లి.
అరే అరే ఓపిక గల్లా ఒడ్డెర జాతికి వందనాలమ్మో తల్లి.
ఓపిక గల్లా వడ్డెర జాతికి వందనాలమ్మో తల్లి.
అరే వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి.
వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి.
అరే కులము తెలియని వారు వచ్చిన, మతం తెలియని వారు వచ్చిన ప్రేమతో చేరా తీసుకుంటది, గిన్నెల అన్నం తెచ్చి పెడతది, కన్న తల్లి లెక్క చూసుకుంటది.
కన్న తల్లి లెక్క చూసుకుంటది, కన్న తల్లి లెక్క చూసుకుంటది.
అరే కులము తెలియని వారు వచ్చిన, మతం తెలియని వారు వచ్చిన ప్రేమతో చేరా తీసుకుంటది, గిన్నెల అన్నం తెచ్చి పెడతది, కన్న తల్లి లెక్క చూసుకుంటది.
కన్న తల్లి లెక్క చూసుకుంటది, కన్న తల్లి లెక్క చూసుకుంటది.
అరే ప్రేమ గల్ల నా మాదిగ జాతికి వందనాలమ్మో తల్లి.
ప్రేమ గల్ల మాదిగ జాతికి వందనాలమ్మో
అరే అరే ప్రేమ గల్ల నా మాదిగ జాతికి వందనాలమ్మో తల్లి.
ప్రేమ గల్ల నా మాదిగ జాతికి వందనాలమ్మో.
అరే వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి.
వందనాలు వందనాలు వందనాలమ్మో.
అరే భూదాన మోకు వేసుకుంటాడు, తాటి ఈత చెట్టు ఎక్కుతుంటాడు, బీరు బ్రాంది విసికి వచ్చిన నుండి తెల్లగల్లే అమ్ముడు పోక రాబడి లేక కుములుతుంటాడు.
రాబడి లేక కుములుతుంటారు, రాబడి లేక కుములుతుంటారు.
అరే భూదాన మోకు వేసుకుంటాడు, తాటి ఈత చెట్టు ఎక్కుతుంటాడు, బీరు బ్రాంది విసికి వచ్చిన నుండి తెల్లగల్లే అమ్ముడు పోక రాబడి లేక కుములుతుంటారు.
రాబడి లేక కుములుతుంటాడు, రాబడి లేక కుములుతుంటాడు.
అరే ప్రేమ గల్ల నా గౌడ జాతికి వందనాలమ్మో తల్లి.
ప్రేమ గల్ల గౌడ జాతికి వందనాలమ్మో.
అరే ప్రేమ గల్ల నా గౌడ జాతికి వందనాలమ్మో తల్లి.
ప్రేమ గల్ల నా గౌడ జాతికి వందనాలమ్మో.
అరే వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి.
వందనాలు వందనాలు వందనాలమ్మో.
అరే ఎవ్వరి బిడ్డ పెద్దదైనా, ఎవ్వరి భార్య బాసిదైనా, తాతలు తండ్రులు కక్కి ఎరిగిన బట్టలన్నీ ముల్లే కట్టుకుంటది. సాకిరేవు బండ కాడికెళ్తాది, మల్లెలోనే బట్టలు ఉతికి పెడతారు,
మల్లెలోనే బట్టలుతికి పెడతారు, మల్లెలోనే బట్టలుతికి పెడతారు.
ఎవ్వరి బిడ్డ పెద్దదైనా, ఎవ్వరి భార్య బాసిదైనా, తాతలు తండ్రులు కక్కి ఎరిగిన బట్టలన్నీ ముల్లే కట్టుకుంటది. సాకిరేవు బండ కాడికెళ్తాది, మల్లెలోనే బట్టలు ఉతికి పెడతాది,
మల్లెలోనే బట్టలుతికి పెడతాది, మల్లెలోనే బట్టలుతికి పెడతాది.
అరే సహనం గల్లా సాకలి జాతికి వందనాలమ్మో తల్లి, అరే సహనం గల్లా సాకలి జాతికి వందనాలమ్మో తల్లి,
సహనం గల్లా సాకలి జాతికి వందనాలమ్మో.
అరే వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి,
వందనాలు వందనాలు వందనాలమ్మో.
అరే సన్నా సొల్లా తిరిగేటోనికైన సౌరం గడ్డం గీకి పెడతారు, కాళ్ళ ఎల్ల గొల్లు తీసి పెడతారు, రాబడి లేక కుములుతుంటారు,
రాబడి లేక కుములుతుంటారు, రాబడి లేక కుములుతుంటారు.
అరే సన్నా సొల్లా తిరిగేటోనికైన సౌరం గడ్డం గీకి పెడతారు, కాళ్ళ ఎల్ల గొల్లు తీసి పెడతారు, రాబడి లేక కుములుతుంటారు,
రాబడి లేక కుములుతుంటారు, రాబడి లేక కుములుతుంటారు.
అరే ప్రేమ గల్ల నా మంగలి జాతికి వందనాలమ్మో తల్లి,
ప్రేమగల్ల నా మంగలి జాతికి వందనాలమ్మో.
అరే ప్రేమ గల్ల నా మంగలి జాతికి వందనాలమ్మో తల్లి,
ప్రేమగల్ల నా మంగలి జాతికి వందనాలమ్మో.
అరే వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి,
వందనాలు వందనాలు వందనాలమ్మో.
అరే మట్టిని తెచ్చి ముద్ద చేస్తాడు, సార మీద దాన్ని కుండ చేస్తాడు, ప్లాస్టిక్ బిందెలు వచ్చిన నుండి మట్టి కుండలే అమ్ముడు పోక రాబడి లేక కుములుతుంటారు,
రాబడి లేక కుములుతుంటారు, రాబడి లేక కుములుతుంటారు.
అరే మట్టిని తెచ్చి ముద్ద చేస్తాడు, సార మీద దాన్ని కుండ చేస్తాడు, ప్లాస్టిక్ బిందెలు వచ్చిన నుండి మట్టి కుండలే అమ్ముడు పోక రాబడి లేక కుములుతుంటారు,
రాబడి లేక కుములుతుంటారు, రాబడి లేక కుములుతుంటారు.
అరే ప్రేమ గల్ల నా కుమ్మరి జాతికి వందనాలమ్మో తల్లి,
ప్రేమగల్ల నా కుమ్మరి జాతికి వందనాలమ్మో.
అరే ప్రేమ గల్ల నా కుమ్మరి జాతికి వందనాలమ్మో తల్లి,
ప్రేమగల్ల నా కుమ్మరి జాతికి వందనాలమ్మో.
అరే వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి,
వందనాలు వందనాలు వందనాలమ్మో.
అరే వందనాలు వందనాలు వందనాలమ్మో తల్లి,
వందనాలు వందనాలు వందనాలమ్మో.
అమ్మో తల్లి. చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా. మరి ఇంతమంది కుల వృత్తులు వారి యొక్క వృత్తులకు ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ఇస్తూ మరి అన్ని జాతులను అన్ని సబ్బండ వర్ణాలను వారి సంక్షేమే ధ్యేయంగా ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలపైన మరొక పాట స్నేహ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇవాళ మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది కాబట్టి ఇవాళ సంక్షేమ పథకాలతో ముందుకు దూసుకెళ్తున్న ప్రభుత్వాన్ని మనందరం కూడా ఆదరించాలని తెలియజేసుకుంటూ దయచేసి వెనక ఉన్నటువంటి అన్నలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Hello hello
వెనక గల్లీలలో అదేవిధంగా స్టేజ్ వెనకాల స్టేజ్ పక్కలకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరికొద్ది నిమిషాల్లోనే మన అతిథులందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు కాబట్టి వారందరికీ కూడా ఘన స్వాగతం పలికి మనం ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి కళా బృందం చేత మరి ప్రభుత్వ కళాకారుల చేత ఈ యొక్క పాటలను ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా మరి ప్రజలకు వివరించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వ సంక్షేమ పథకాలపైన పాట.
hello hello
hello
hello.
Hello.
సంక్షేమ పథకాల జాతరొచ్చెనో, ఇందిరమ్మ పాలనొచ్చెనో, తెలంగాణలోన గ్యారంటీ వెలుగులొచ్చెనో, మన పల్లెలోన ఇందిరమ్మ పాలనొచ్చెనో,
తెలంగాణలోన గ్యారంటీ పథకం వచ్చెనో మన పల్లెలోన.
ఇందిరమ్మ పాలనొచ్చెనో, తెలంగాణలోన గ్యారంటీ వెలుగులొచ్చెనో, మన పల్లెలోన ఇందిరమ్మ పాలనొచ్చెనో.
తెలంగాణలోన గ్యారంటీ వెలుగులొచ్చెనో మన పల్లెలోన.
పండు వెన్నెలగాస్తే పల్లె తల్లి మురిసినట్టు,
పండు వెన్నెల కాస్తే పల్లె తల్లి మురిసినట్టు,
అడవిలోన నెమలేమో నిండుగా విరబూసినట్టు,
అడవిలోన నెమలేమో నిండుగా విరబూసినట్టు,
అభివృద్ధికి అడుగులేసెనో మన ప్రభుత్వము జనమంతా స్వాగతించెనో. ఇందిరమ్మ పాలనొచ్చెనో
తెలంగాణలోన గ్యారంటీ వెలుగులొచ్చెనో మన పల్లెలోన.
ఇందిరమ్మ పాలనొచ్చెనో, తెలంగాణలోన గ్యారంటీ వెలుగులొచ్చెనో, మన పల్లెలోన
ఇందిరమ్మ పాలనొచ్చెనో తెలంగాణలోన గ్యారంటీ వెలుగులొచ్చెనో మన పల్లెలోన.
మహాలక్ష్మి పథకంతో మహిళలంతా మురిసేలా,
మహాలక్ష్మి పథకంతో మహిళలంతా మురిసేలా,
గృహజ్యోతి పథకంతో ఫ్రీ కరెంటు అందేలా,
గృహజ్యోతి పథకంతో ఫ్రీ కరెంటు అందేలా,
మహాలక్ష్మి పథకంతో మహిళలంతా మురిసేలా,
మహాలక్ష్మి పథకంతో మహిళలంతా మురిసేలా.
గృహజ్యోతి.